ఇక గోపాలపురం నియోజకవర్గంలో వైసీపీ నాయకులు శవ రాజకీయాలు చేస్తే ఊరుకోనని ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు హెచ్చరించారు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వైభవంగా నిర్వహించారు. ప్రచార రథాలు, ప్రత్యేకంగా అలంకరించినటువంటి ట్రాక్టర్లు, సాంస్కృతిక నృత్యాలు, తీన్మార్ డప్పులు, తెలుగు తమ్ముళ్ల కోలాహలంతో ర్యాలీ సాగింది. అనంతరం ఎమ్మెల్యే మద్దిపాటితో కలిసి Eluru MLA Badeti Chanti, skill corporation chairman Burugupalli Sesharao ఇతరులు ముఖ్యమంత్రి chandrababu, pawankalyan చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నల్లజర్ల ఎన్టీఆర్ విగ్రహ సమీపంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. మహిళల అభ్యున్నతికి అహర్నిశలు కృషి చేసిన గొప్ప వ్యక్తి సీఎం అని మద్దిపాటి కొనియాడారు.
శ్రీ నారా chandrababu నాయుడు గారు, naralokesh గారు ఏడాది పాలనలో సుపరిపాలన గురించి ప్రజలకు వివరించమని చెప్పినప్పుడు అది పూర్తి చేసుకుని మండల స్థాయిలో పూర్తి చేసుకున్న తర్వాత నాకు దాంట్లో వ్యవసాయం చేస్తూ పంట పచ్చగా పండాలని కోరుకుంటాను. అదే సందర్భంలో కలుపు మొక్కలు వస్తే పీకి పారేస్తా, వెనకడుగేయను, గుర్తుపెట్టుకోండి. బెదిరించడం కాదు, తాట తీస్తా. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాటల్లో చేతల్లో కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెబుతూ ఈ మధ్య కాలంలో ఒక నినాదం మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ కావాలంట. నేను ఒక స్టోరీ చెప్తా. మా ఊర్లో ఒకడు ఉన్నాడు, సొంత బాబాయిని గుడ్డలతో చంపేశాడు, తల్లిని తన్ని తరిమేశాడు, చెల్లిని బయటికి గెంటేశాడు, ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చాడు. ఇప్పుడు ప్రజలకి అతని దగ్గర నుంచి ప్రజలకు రక్షణ కావాలా, ప్రజల దగ్గర నుంచి అతనికి రక్షణ కావాలా? ప్రజలారా ఒక్కసారి ఆలోచించమని కోరుకుంటూ చివరిగా ఈ కార్యక్రమానికి నిర్మాణం చేసినప్పుడు మాట అడిగాను. వర్షం వస్తుందని ముందే చెప్పాను. వర్షం వస్తుంది, అయినా వర్షంలో తగ్గకుండా వెనకడుగేయకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి శ్రీ నారా chandrababu నాయుడు గారికి ఒక సందేశాన్ని పంపిద్దాం. అయ్యా, ఈ రాష్ట్రంలో ప్రజలు చాలా ఆనందంగా చాలా సంతోషంగా మీ పరిపాలన ఉన్నారని ఒక సందేశం పంపిద్దామని పిలుపునిచ్చాను. వర్షం వస్తున్నా వెనకడుగేయకుండా ఇక్కడున్న మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా లోకేష్ అన్న గుర్తుపెట్టుకోండి, లోకేష్ అన్న ఇది అప్డేటెడ్ వెర్షన్ tdp 2.0, దెబ్బకి దెబ్బ తీసే అప్డేటెడ్.